ఇక చూడుర్రి, నిన్న సుంకిశాల ప్రాజెక్టు మీరు చూసిల్లు కదా. అలసత్వం, నిర్లక్ష్యం ప్రాజెక్టులపై కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రభుత్వ తీరు. అసలు ప్రాజెక్ట్ అంటే ఏంది, రిజర్వాయర్ అంటే ఏంది, టీఎంసీలు అంటే ఏంది, ఏ ప్రాజెక్టులు ఉన్నాయి, కాలువలు అంటే ఏంది, రిజర్వాయర్లు, మేడిగడ్డ ప్రాజెక్ట్ అంటే ఏంది, సుందిల్ల, అన్నారం, ఈ ప్రాజెక్టులు అంటే ఏంటి, అసలు ఎందుకోసం వచ్చింది, నీళ్ళు ఎక్కడి నుండి ఎక్కడికి పోతాననేది ఫస్ట్ మనకు తెలియాలి. మనోళ్ళకి ఏం తెలుసు అన్న, ఏం తెలియదు, కుర్చీలో కూకున్నామా అయిపోయిందా. ఇక చూడుర్రి, ప్రాజెక్టులపై కాంగ్రెస్ ప్రభుత్వ తీరు ఏంది, నిర్లక్ష్యం, అలసత్వం. రాష్ట్రంలోని ప్రాజెక్టులలో వరుస ప్రమాదాలు, కొట్టుకుపోయిన పెద్దవాగు, కూలిపోయిన సుంకిశాల వాళ్ళు, సమాచారం లేదన్న మంత్రులు, స్వయంగా సీఎం శాఖలోనే ప్రమాదం, ముఖ్యమంత్రికి కూడా తెలియని వైనం, పాలన పట్టించుకొని ప్రభుత్వం, నిర్లక్ష్యంగా పనిచేస్తున్న అధికారులు. రాష్ట్రంలో అసలు ప్రభుత్వం ఉందా? ఉన్నది, దున్నపోతు మీద వానగొచ్చినట్టున్నది, దాంట్లో డౌట్ ఎందుకు? ఉంటే కనీసం పాలన పైన అవగాహన ఉందో లేదో కూడా అర్థం కావాలి, అర్థం కాని పరిస్థితి. అవగాహన లేకపోతే తెలుసుకోవాలి, ఉంటే దానికి తగ్గట్టుగా పనిచేయాలి, అంతేకాని పేరుకు పెద్దరికం చేస్తున్న చేసేవన్నీ చిల్లర పనులుగా మారుతున్నాయి. మేమంటే మేము ముఖ్యమంత్రి పదవి అర్హులమని చెప్పుకునే లీడర్లు కనీసం రాష్ట్రంలో ఏం జరుగుతుందో కూడా తెలియడం లేదు. రాష్ట్రం కాదు కదా, సొంత జిల్లాలో జరిగిన ఘటన కూడా తెలియదనడం ఈ ప్రభుత్వానికే చెల్లింది. నల్గొండ జిల్లా సుంకిశాల ప్రాజెక్టే ఇందుకు నిదర్శనం. నేను ఒక మాట చెప్తా ఉన్నా, గుర్తుపెట్టుకోర్రి. ఇప్పుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గురించి ఒక అతను బయోగ్రఫీ అంటే అసలు కేసీఆర్ గురించి ఆయన చరిత్ర తవ్విండు. నేనేం అడిగినా అంటే రెండు వేల ఒకటిలో తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టిండు. రెండు వేల తొమ్మిదిలో ఎట్లాగూ తెలంగాణ రాష్ట్రం వస్తుందని కన్ఫామ్ అయింది. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ రాష్ట్రం వచ్చింది. రెండు వేల ఇరవై మూడు వరకు పాలన చేయాలి అంటే అధికారానికి సంబంధించి ఇలా రెండు వేల పద్దెనిమిది వరకు కూడా ప్రభుత్వం ఏర్పాటు అవుతుంది, దాని యొక్క వ్యూహాలు. సరే, తెలంగాణ ఉద్యమాన్ని మొదలుపెట్టిన ఆమరణ నిరాహార దీక్ష అన్న తెలంగాణ యువత అంతా ఏకమైంది, సబ్బండ వర్గాలు ఏకమైనవి, ప్రతి ఇంటి నుండి ప్రతి గడప నుండి ఏ ఒక్కరూ కూడా జై తెలంగాణ అంటూ నినాదం చేస్తూ బయటికి వచ్చిళ్ళు, ఉద్యమం చేసిళ్ళు, రణమైంది, కేంద్రాన్ని మెప్పించిన వాళ్ళని గద్దె దించిన మొత్తానికి జై తెలంగాణ అనిపించిన రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. బస్, ఇది రెండు వేల తొమ్మిదిలో తేట తెల్లం అయిపోయింది. అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏంటి కేసీఆర్ ఆలోచించింది, మనం దేనికోసం తెలంగాణ ఉద్యమాన్ని అడిగినాం అంటే ఫస్ట్ నీళ్ళ కోసం, దాని తర్వాత ఏమన్నాం నిధుల కోసం, దాని తర్వాత ఏమడిగినాం నియామకాల కోసం. కేసీఆర్ ఏం చేసిండో తెలుసా, నీళ్ల కోసం కాళేశ్వరం ప్రాజెక్టును తెచ్చిండు. గుర్తుపెట్టుకోరు, మీ అందరికీ తెలుసో లేదో పంతొమ్మిది వందల ఎనభై రెండు, మళ్ళొక అంశాన్ని కూడా చెప్తున్నా, పంతొమ్మిది వందల యాభై ఆరు నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరగని సాగునీరుకు సంబంధించిన భూమికి సాగునీరుకు అందని నీరు కేవలం రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు మధ్య కాలంలో అందింది. ప్రతి భూమి కూడా పచ్చని మహగానితోని ఉండిపోయిన పరిస్థితి. ఇక నిధుల కోసం హైదరాబాదు రారాజు అయిపోయింది. పరిశ్రమలు ఎట్లొచ్చినాయి, IT హబ్బులు ఎట్లొచ్చినాయి, సిద్దిపేట పోయినా, వరంగల్ పోయినా, హైదరాబాద్ పోయినా, హైటెక్ సిటీ పోయినా, IT హబ్బులు చూసినా ఎక్కడ చూసినా ఐటీకి రారాజు, మాకు లేరు సాటి. తెలంగాణ అంటే పవర్ఫుల్గా మారిపోయింది. విద్యుత్కు సంబంధించి, నీరుకు సంబంధించి, వారవ్వ ఏం తెలంగాణ.
నిధులకు సంబంధించి అయిపోయినాయి. ఇక నియామకాలు కూడా సార్ చేసిండు, చేయలే అంటలేదు, అది విడతల వారీగా జరుగుతూనే ఉంటుంది, జరిగింది. కానీ కొంతమంది మేధావి వర్గం అంటారు, ఓ వర్గం ఉంటుంది అది, నేను అందరిని అనట్లే, కొంతమందిని. వాళ్ళు ఏంటంటే రాత్రిపూట కరెంటు పోవాలి, నల్ల బ్యాగ్ పట్టుకోవాలి, ఇంటికి రావాలి, అప్పుడే సాటిస్ఫై. లేకపోతే ఇట్లా మొదలు పెడతారు, నేనెళ్ళిపోతున్నా అంటే ఇక ఇక అట్లుంటుంది వీళ్ళ కథ. ఏంటంటే ప్రభుత్వం మీద బట్టగాల్చే ప్రయత్నం జరిగింది. దీనికి కర్త కర్మ తెలుసు కదా ఇక మన శిలరబాబు మొత్తం చేసిండు. ఇక ఇది కథ వీళ్ళది. వీళ్ళది ఏంది అయితే కేసీఆర్ అట్లా ఆలోచించు. మనకి రేవంత్ పరిపాలన వచ్చింది, వచ్చినాక మంత్రులకు అవగాహన ఉండాలి కదా ప్రాజెక్టులు, అసలు జిల్లాలలో ఏమున్నది ఏం లేదు. అధికారంలోకి రాగానే కాళేశ్వరం మీద ఎంక్వైరీ, గొర్రెల మీద ఎంక్వైరీ, బర్రెల మీద ఎంక్వైరీ, రాళ్ల మీద ఎంక్వైరీ, రప్పల మీద ఎంక్వైరీ, ఆఖరికి ఆయన మీద ఊడిపోయిన ఎంటికల మీద కూడా ఎంక్వైరీ పెట్టుకునే రకం వీళ్ళు. నేను చెప్తున్నా కదా, వీళ్లకు ప్రభుత్వం ప్రాజెక్టులు ఎన్ని ఉన్నాయి, ఒక జిల్లాకి ఏం కావాలి, ఒక జిల్లాకి ఇప్పటివరకు ఏం చేసిలు, ఏం చేస్తే ఆ జిల్లా బాగుపడుతుంది, ఆ జిల్లాకు సంబంధించి ప్రజలు ఏం కోరుకుంటున్నారు, అక్కడ ఏమేమి అవసరం ఏమేమి అవసరం లేదు, అవసరం ఉన్న ఏంటి, వాటిని ఏ విధంగా తీసుకురావాలి, గత ప్రభుత్వం ఏం చేసింది, వాటిని ఏ విధంగా కంటిన్యూ చేయాలి, మనం కొత్త వాటిని తెచ్చి ఏ విధంగా అక్కడ డెవలప్మెంట్ చేయాలి, ప్రతి నియోజకవర్గంలో మన పార్టీ జెండా ఏ విధంగా ఎగరాలి అనే ఆలోచన లేదు. నా వాటా ఎంత, నీ వాటా, ఏ నువ్వు పది రూపాయలు కమిషనా, ఏ చల్ ఆయననే పది రూపాయలు, నేను సీనియర్ మా సీనియర్ మంత్రి నాకు పదిహేను, ఏ నేనే ముఖ్యమంత్రి నాకు ఇరవై, యోగి ఇట్లా అయిపోయింది కొట్లాట, కుక్కల కొట్లాట అయిపోయింది. వీళ్ళకేం తెలుస్తుందండి? మీరు చూడు రీ, ఇగో హరీష్ అన్న, ఇగో చూడు, మళ్ళా చూడు.